INTRODUCTION TO ACTING, నటనకు నాంది, విషయ సూచిక, ఆప్తవచనం, ఇంజనీర్ కంప చెన్నకేశ్వరరావు. నా అమెరికా యానం నాటక పరిశోధనకు నాంది, కొత్తపల్లి బంగారరాజు. ఒకటి, నాటక రంగంలో నటులు ఇతరులు. రెండు, నాటక రంగంలో పారిభాషిక పదములు. మూడు, రంగస్థలము దిక్కులు. నాలుగు, నటుని శ్వాస స్వర సాధన. ఐదు, నటుని శారీరక సాధన. ఆరు, పాత్ర సృష్టి ఒకటి, పరిశీలన అర్థము చేసుకొనుట. ఏడు, పాత్ర సృష్టి రెండు, శిల్పము ఆచరించుట. ఈ పుస్తకములోని కొన్ని భాగములను మాత్రమే నేను ఈ ఆడియో వీడియోలో తీసుకొస్తున్నాను. ఆప్తవచనము, K Chennakeswararao, divisional engineer, B S N L. Shri Kothapalli Bangararaju నాకు ఆప్తమిత్రుడు. ఎంతోమంది మిత్రులుగా ఉండవచ్చును, కానీ ఆప్తమిత్రత్వం కొద్ది మందితోనే సాధ్యం. అది బంగారరాజు గారితో సానుకూల పడటానికి కారణం రంగస్థలం మీద ఆయనకున్న మమకారం. ఏ రంగం పట్లైనా అభిరుచి ఏర్పడి అంతరాలలో స్థిరపడి కాలక్రమేణా ఆత్మానుగతములు పోతే అది ఆ రంగం పట్ల మమకారంగా మిగిలిపోతుందని నేను నమ్ముతాను. ఆ స్థాయి మమకారం రంగస్థలం మీద రాజుగారికి ఉందని నమ్మడానికి ఎవరైనా సరే ఒక పది నిమిషాలు ఆయనతో మాట్లాడండి చాలంటాను. గంటల కొద్దీ మాట్లాడినా అన్ని మాటల్లో స్టేజీ దాటిపోయే మాట ఒక్కటి కూడా ఉండదు. అది నాటక రంగంతో రాజుగారికి ఉండే మమైకత. అంతర్జాతీయ నాటక ప్రమాణాలను అంచనా వేయగలిగిన అతి తక్కువ మంది తెలుగు నాటక నిపుణులలో రాజుగారు అగ్రగణ్యులనేది నిర్వివాదాంశము.
జూలై ఇరవై రెండులో అమెరికా దర్శించిన రాజుగారు ఆ యాత్రను పూర్తిగా సద్వినియోగం పరుచుకున్నారు. అక్కడ ఆయన చదివి, చూసి, విని తెలుసుకున్న ఎంతో నాటక విజ్ఞానాన్ని సమాచార సమో సమాహార గుచ్చంలో మొదటి సుమమే ఈ నటనకు నాంది. ఈ పుస్తకం ఎంత విశ్లేషణాత్మకంగా ఉంది అనేది నేను వివరించబోనటం కన్నా చదువుతున్నప్పుడు పూర్తి చేశాక మీకే అర్థమవుతుంది. అయితే అమెచ్యూర్ కళాకారులకే కాకుండా రంగస్థల మార్తాండులమని అనుకునేవారు కూడా పాటించదగిన కొన్ని ప్రాథమిక అంశాలు ఇందులో ప్రస్తావించబడటం నేను గమనించిన ముఖ్య విషయం. ఇంతటి భగీరథ యత్నాన్ని చాలా సాఫీగా వ్రాయగలిగిన ఈ అలుపెరగని కళా తపస్వి గురించి మరి ఏమి వ్రాయగలను? ఇటువంటి బృహత్ ప్రయత్నాలు మళ్ళీ మళ్ళీ వీరు చేయాలని ఆప్తవచనం తప్ప ఆయన పేరులో లాగే ఆయనలోని కళాస్ఫూర్తి కూడా కొత్త బంగారంలా ఎప్పుడూ కళకళలాడుతూ కాంతులీయాలని మనస వాచ ఆకాంక్షిస్తూ కె చెన్నకేశవరావు, నర్సరావుపేట, రెండు వేల ఐదు ఫిబ్రవరి పద్దెనిమిది. మరికొన్ని విషయాలు మరో భాగంలో.